Hi friends, welcome to my channel. సొంత అన్నయ్యని చంపిన హంతకుడివి నువ్వు అని బాలుని తిట్టిన రోహిణిని చంప పగలగొట్టి నీ భర్తే అసలు హంతకుడు అంటూ షాక్ ఇచ్చిన మీనా. ప్రభావతి ఇప్పటికైనా మనోజ్ నిజస్వరూపాన్ని మీనా చెప్పిన మాటలతో తెలుసుకోబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ప్రభావతి రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయడంతో కళ్యాణి పేరుతో ఉన్న అమ్మాయి ఎవరు, తను నీ స్నేహితురాలా అని అంటూ ప్రభావతి అడుగుతూ ఉంటుంది. కళ్యాణి అని చెప్పారు. వెంటనే ఎవరు మీరు అని అడిగేసరికి ఫోను పెట్టేశారు అని ప్రభావతి అంటుంది. అసలు అమ్మకి బుద్ధి లేదు, ఎన్నిసార్లు కళ్యాణి అని పిలవద్దన్నా చేరే కళ్యాణి అనే పిలుస్తుంది. ఇప్పుడు అత్తయ్య గారికి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేశాను, ప్రతిసారి చెప్పింది నమ్మరు కదా, అసలు ఈ అమ్మని ఏం చెయ్యాలి అని అనుకుంటూ రోహిణి వెంటనే వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అమ్మ కళ్యాణి అని అనగానే, నీకు అసలు బుద్ధి రాదా, ఎందుకు నువ్వు కొంపలు మునిగిపోయినట్టు కళ్యాణి అంటూ ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే, హాస్పిటల్కి వెళ్ళానమ్మా, గుండె వీక్గా ఉందని చెప్పారు. నేను కళ్ళు తిరిగి పడిపోతే చుట్టుపక్కల వాళ్ళు అసలు బాబు పరిస్థితి ఏంటి, నువ్వు గనక చనిపోతా అంటూ అందరూ కూడా అడుగుతున్నారు, నాకు కూడా అదే దిగులు పట్టుకుంది అని అంటూ ఉంటుంది. సుగుణమ్మ అయితే సుగుణమ్మ అన్న మాటలకి నీకేమీ కాదో, ప్రతిసారి ఇలాగ ఫోన్ చేసి నన్ను విసిగించొద్దు అని ఫోను పెట్టేస్తుంది రోహిణి. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక సత్యమైతే దిగాలుగా ఇంటికైతే వస్తాడు. సత్యం దిగులుగా ఇంటికి రావడం చూసిన బాలు, ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నావని అడుగుతూ అప్పుడే సత్యం పెన్షన్ డబ్బులకి తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి తప్ప న్యాయం జరగడం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత ప్రభావతి అయితే అసలు ఆ పెన్షన్ డబ్బులు మీకే ఎందుకు ఇలా అవుతున్నాయి, అయినా వాళ్లతో గొడవ పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది. ఆ బాలుగాడు వాళ్లతో గొడవ పెట్టుకున్నాడు, పెట్టుకోవడంతో వాళ్ళు పెన్షన్ డబ్బులు తీసేశారు, ఇప్పుడు పెన్షన్ డబ్బుల కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నావు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అమ్మ ప్రభావతమ్మ, అసలు ఆయన రిటైర్ అయ్యే వయసు కాకపోయినా ఆయన రిటైర్ అయ్యి ఆ డబ్బులు తీసుకొచ్చి నీ ముద్దుల కొడుకు చేతిలోనే పోశాడు. అలాగే ఆయన పెన్షన్ డబ్బులు కూడా తీసుకువచ్చి నీకే ఇస్తున్నాడు. మరి అలాంటప్పుడు ఇంకా ఆయన్ని ఎందుకు నువ్వు మాటలతో చిత్రవద చేస్తున్నావో? నా కారణంగా ఏంటి, అక్కడ తప్పు జరిగింది కాబట్టి నేను అక్కడ తలంచుకోకుండా ఎదిరించాను, అంతే తప్ప తలదించుకునే అలవాటు నాకు లేదు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు, అయినా ఇంత చేసింది మనోజే, కూర్చొని ఇంట్లో తినడం మాత్రం తెలుసు అని బాలు అయితే మరోసారి మనోజ్ని తిడుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే అంటూ ఉంటుంది, అసలు నీకు కన్న తల్లి అన్నయ్య వదిన అంటూ ఏ మర్యాదలు నీకు లేవా? ఎందుకు ప్రతిసారి ఏదో ఒక గొడవ చేస్తూ అందరితో గొడవ పెట్టుకుంటావో? అసలు చిచ్చి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారన్నట్టు ఉన్నావో అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి మాటలకి చాలా కోపం వస్తుంది బాలుకి. ఇక కోపం వచ్చి బాలు అయితే చూసావా, నీ పెళ్ళాం కూడా నన్ను ఎదిరిస్తుంది అని అంటూ ఉంటాడు. ఇంకా కొట్టలేదు సంతోషించు అని మనోజ్ అనగానే, ఏంట్రా నన్ను కొట్టేది, నేనే కొడతాను అని మనోజ్ మీదకి వెళ్తాడు బాలు. అప్పుడే ప్రభావతి బాలుని అంటూ ఉంటుంది, అన్నని చంపి హంతకుడు అయ్యావు, మళ్ళీ ఇప్పుడు ఈ బిడ్డను కూడా నాకు దూరం చేయాలనుకుంటున్నావా అని ప్రభావతి అనగానే ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటత్తయ్య మీరనేది, మీ పెద్దబ్బాయిని చంపింది ఈ బాలునేనా, ఈ రౌడీగాడే ఇదంతా చేశాడా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక ఆ మాట విని, అవునమ్మా, నా పెద్ద కొడుకుని వీడే పొట్టన పెట్టుకున్నాడు, జైలుకు కూడా వెళ్ళొచ్చాడు, అంత దుర్మార్గుడు, ఇలాంటి వాడితో ఎందుకు నీకు, పద మనోజ్ అని రోహిణి మనోజ్ని తీసుకొని ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బాలు గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటే, నిజంగానే మీరు మీ అన్నయ్యని చంపేశారా? నేనైతే నమ్మను. కుటుంబం కోసం ఎంతో ఆలోచిస్తారు, కుటుంబాన్ని ఎంతలాగో పోషిస్తున్నారు, అలాంటి మీరు సొంత అన్నయ్యని చంపారంటే నాకు అస్సలు కూడా నమ్మబుద్ధి కావడం లేదు. ఏం జరిగిందో చెప్పండి, చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే జరిగిందంతా చెప్తాడు. అప్పుడే ఇక బాలు జరిగింది చెప్పడంతో, మరి మిమ్మల్ని అన్నన్ని మాటలు అంటూ ఉంటే నోరు విప్పి ఎందుకు నిజం చెప్పడం లేదు అని మీనా అంటూ ఉంటుంది. మనోజ్ చేసిన తప్పుకి మీరెందుకు శిక్ష అనుభవిస్తున్నారు అని అనగానే, నేను అసలే నష్టజాతకున్నని చిన్నప్పుడే కొడుకుగా ఒప్పుకోలేదు మా అమ్మ, ఇప్పుడేం ఒప్పుకుంటుంది, ఏం చెప్పినా ఏం చేసినా అని బాలు అంటూ ఉంటాడు. తర్వాత మరుసటి రోజు ఇక రోహిణి, మనోజ్, ప్రభావతి ముగ్గురు కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే బాలు అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఇలాంటి హంతకుడు పక్కన కూర్చొని భోజనం చేయడం నాకు అసహ్యం, నేను ఇక్కడ కూర్చొని తినలేనత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా అయితే, ఎవరి హంతకుడు, ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ మీనా అయితే కోపంగా అంటుంది. ఎవరిని పట్టుకున్నా నీ భర్తని పట్టుకుని హంతకుడు అంటున్నాను, మరి సొంత అన్నయ్యని చంపింది హంతకుడు కాకుండా ఏమవుతాడో అని అనగానే, సొంత అన్నయ్యని చంపింది నా భర్త కాదే, నీ భర్త మనోజ్. నీ భర్త మనోజ్ ఆ రోజు ఈ ఇంటి పెద్ద కొడుకుని చంపేసి ఆ నిందని నా భర్త మీద వేసేలా చేశాడు. కావాల్సుంటే నీ మీద ఒట్టేసి నిజం చెప్పమని చెప్పు అని అంటూ ఉంటుంది మీనా. కన్న తల్లి మీద ఒట్టేసి అబద్ధమన్నా చెప్తాడు, కానీ నీ మీద ఒట్టేసి అబద్ధం అస్సలే చెప్పడు. కావాల్సుంటే నీ భర్తని నీ మీద ఒట్టేసి నిజాన్ని చెప్పమను, అప్పుడు బయటపడుతుంది ఎవరు అంతకుడో అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడు ఇక వెంటనే రోహిణి అయితే అసలు ఆ మీనా అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి నోరు ఏమీ ఇప్పకుండా అలాగ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయావు, పైకి లేగు నువ్వు అని మనోజ్ని పైకి లెగవమని చెప్తుంది. ఆ మీనా ఏదో మాట్లాడుతుంది, మనకెందుకు అని రోహిణితో అంటూ ఉంటాడు మనోజ్ అయితే. లేదు, ఈ విషయం ఇవాళతో తేలాలి, నా మీద ఒట్టేసి చెప్పు మనోజ్ అని మనోజ్ చెయ్యిని తన తల మీద పెట్టుకొని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, రోహిణి తల మీద ఒట్టు వేసి నిజం చెప్పలేను, నిజం అబద్ధం ఆడలేను, అలాగని నిజం చెప్తే ఇప్పుడు ఏం జరుగుతుందో ఏదోటి అదే జరుగుతుంది, నిజమే చెప్పేస్తాను అని అనుకుంటూ, అవును ఆ రోజు నేనే మా అన్నయ్యని నీళ్ళల్లో తోసేసింది, బాలు కాదు, బాలు వద్దనే చెప్పాడు, కానీ నేనే తోసేశాను. తరువాత మళ్ళీ నన్ను పోలీసులు పట్టుకెళ్తారేమో అని భయంతో ఎలాగో మా అమ్మకి ఎప్పుడూ కూడా ఈ బాలుగాడు దూరంగానే ఉంటున్నాడు, నష్టజాతకుడని అమ్మ వీడిని దూరమే పెడుతుంది, అలాంటప్పుడు ఇంకెందుకు నేను దగ్గర అక్కడ శిక్ష పడాలి, తను కూడా అక్కడ ఉండాలి కదా అని ఆ నిందని బాలు మీదకి నెట్టేశాను అని మా అన్నయ్యని చంపింది నేనే అంటూ మనోజ్ అయితే నిజాన్ని ఒప్పుకుంటాడు. అది విని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. విన్నావు కదా, నీ భర్తే తన నోటితోనే తన అన్నయ్యని చంపింది నేనేనని ఒప్పుకున్నాడు. ఇంకోసారి నా భర్తని హంతకుడు అన్నారంటే ఒక్కొక్కళ్ళ పని చెప్తాను అని మీనా అంటూ ఉంటుంది. అది విని ప్రభావతి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి తన పెద్ద కొడుకి చావుకి కారణం బాలు కాదని మనోజ్ అని తెలుసుకున్న ప్రభావతి ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.